Telangana Employees Joint Action Committee కొత్తగా నూతనంగా ఎన్నికయ్యాం. మరి దీంట్లో Class 4, gazetted, non gazetted, drivers, outsourcing, మరి ఎయిడెడ్ అన్ని సంఘాలు కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. దీంట్లో అందరూ కూడా భాగస్వామ్యమయ్యారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు రావాల్సిన డిమాండ్లన్నీ కూడా వస్తామని వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది, ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ దాదాపు 15 నెలల నుంచి మేము ఎదురు చూస్తున్నాము. మా రాష్ట్ర నాయకత్వం కూడా జేఏసీ ఫామ్ చేసి అడిగినప్పుడు మేము ఇగ చేస్తున్నాం, మగ చేస్తున్నాం అని చెప్పి కమిటీలు వేసి కమిటీలలో ఒక్కసారి కూడా మా నాయకత్వాన్ని పిలవకుండా, మరి చర్చలే జరగకుండా ముఖ్యమంత్రి గారు బయటకు వచ్చి ఆర్థిక పరిస్థితి బాగాలేదు అని చెప్పడం అనేది చాలా శోచనీయం. ఇట్లాంటి సంఘటనలు చేయడం, ప్రభుత్వము సంకేతాలు పంపించడము, ఉద్యోగస్తులకు ఇప్పుడే ఏం లేదు, ఉద్యోగస్తులకు మేమేం చేయలేమని చెప్పడం అనేది కరెక్ట్ కాదు. మాకు అలికేషన్ అయినటువంటి బడ్జెట్ని మాకు ఇవ్వాలి. ప్రభుత్వ సంక్షేమాలకు మేము వ్యతిరేకం కాదు, అయినప్పటికీ కూడా మాకు రావాల్సినటువంటి డిమాండ్స్ని మీరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని తెలియజేయడానికి ఈరోజు TNGO Telangana JAC Joint Action Committee ఏర్పడడం జరిగింది. మీరు అందరూ కూడా గమనించే ఉంటారు, ఉద్యమాలు మాకు కొత్త కాదు, ఉద్యమాలు ఎప్పుడో చేసినాం. తెలంగాణ రావడానికి తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ ఏ విధంగా అయితే పనిచేసిందో ఖచ్చితంగా తెలంగాణ హైదరాబాద్ సిటీ జేఏసీ కూడా అదే విధంగా పనిచేస్తుందని మీ అందరు కూడా తెలియజేస్తూ, మరి ఈ జేఏసీలో భాగస్వామైనటువంటి ప్రతి ఒక్క సంఘానికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈరోజు దీనికి చైర్మన్గా నన్ను ఎన్నుకున్నందుకు అన్ని భాగస్వామ్య సంఘాలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నన్ను చైర్మన్గా, మరి గండూరి వెంకటన్న గారిని కన్వీనర్గా, మరి అదేవిధంగా మరి నిరంజన్ రెడ్డి అన్న గారిని వైస్ చైర్మన్గా, అన్ని సంఘాలు క్లాస్ 4 నుంచి మరి లక్ష్మణ్ అన్న గారిని, అదే డ్రైవర్స్ అసోసియేషన్ నుంచి శ్రీనివాస్ గారిని, మా సెక్రటరీ హరి గారిని ఫైనాన్స్ సెక్రటరీగా, అదేవిధంగా ఎయిడెడ్ కాలేజ్ నుంచి అందరికి కూడా ఈ సంఘంలో భాగస్వామ్యం ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ఒకవేళ ఇదే విధంగా నాన్చుడు ధోరణి ప్రయత్నిస్తే ముందు ముందు జరిగే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని తెలియజేస్తూ, ఈ గడ్డమైన పుట్టినటువంటి ప్రతి ఒక్క ఉద్యోగస్తుడు కూడా మా డిఏలు ఎప్పుడు వస్తాయని, మా హెల్త్ కార్డులు ఎప్పుడు ఇస్తారని, మా పిఆర్సీ ఎప్పుడు ఇస్తారని చూస్తున్నటువంటి సందర్భం. మా పెండింగ్ బిల్స్, జీపీఎఫ్ ఎందుకు పెట్టుకుంటాం మేము? ఎవరో పెళ్లి ఉంటే కానీ, మేము ఇల్లు కట్టుకుంటే కానీ, ఏదో ఒక అవసరానికి పెట్టుకునే డబ్బులను కూడా ఈ ప్రభుత్వం ఆపుతుంది. మరి అటువంటి సందర్భంలో మాకు ఇంకొక దారి లేదు, ఉద్యమం తప్ప. ఈ ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కొంచెం ఆలోచించి ముందు ముందు జరిగే పరిణామాలు మీరు కూడా గమనించాలని కోరుకుంటూ, మరి నాకు ఇచ్చినటువంటి అవకాశం ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.